Hi hello friends, welcome back to our channel Jyothi super vlogs. ఇక్కడైతే మన ఊరిలో అంకమ్మ తల్లి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ ఉంది కాబట్టి ఇక్కడ విగ్రహానికి జలాభిషేకం అయితే జరుగుతుంది. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఈ జలాభిషేకం ఎందుకు చేస్తారు ఏంటనేది కూడా పంతులు గారు మనకి అన్నీ వివరించి చెప్పారనమాట. పూజ కూడా బాగా చేశారు. ఇక్కడ ఇంకా ముగ్గులు కనుక వేసి జలాభి బిందెలు పెట్టేసిన తర్వాత పూజలు అయితే జరిపించారనమాట. ఆ పూజలన్నీ అవిన తర్వాతే ఇక్కడ బల్లల మీద పెట్టారు కదా విగ్రహాలు, ఆ విగ్రహాలకి జలాభిషేకం అనేది ప్రతి ఒక్కరితో 5 బిందెల కాడికి పోపించారనమాట. జలాభిషేకం చేశారనమాట మంత్రాలతో. చాలా బాగా జరిగింది. మొత్తం తీయలేకపోయినా కొంచెం అయితే తీసాను అనమాట. మీరు కూడా ఎందుకు చేస్తారు ఏంటనేది ఆ విశిష్ట అనేది వినేసిన తర్వాత వీడియో అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సింహాసనం సమర్పయామి. హస్తయోర్ఘ్యం పాదయోర్పాద్యం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. జాతవేదశేషనవామసో మమ రాజేయతో జనః దివేదః సనఃపరిషదతి దర్గాణి విశ్వానామహం తపసా చరంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టా శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
అందరూ నమస్కారం చేయండి. జలాధివాసం ప్రారంభించబడుతుంది. మాట్లాడొద్దు. జలాధివాసం ప్రారంభించబడుతూ ఉన్నది. వచ్చినటువంటి స్త్రీలు 5 బిందెలు కానీ, 9 బిందెలు కానీ, 11 బిందెలు కానీ పోయొచ్చు. పోసిన తర్వాత 11 లెక్క అయిపోతే కాగితాల ముందు పట్టా వేస్తారు. పట్టా మీద కూర్చోవాలి. వచ్చి ఈ అమ్మవారి మీద చేసిన అభిషేకం చేసిన నీళ్లు మీ మీద చల్లుతారు. ఆ చల్లిన తర్వాత రేపు జరిగే కార్యక్రమాల గురించి చెప్పాక మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. హోమ దంపతులు హోమానికి కూర్చుంటారు. ఇప్పుడు 5 బిందెల, 9 బిందెల, 11 బిందెల మీ ఇష్టం. ఆడవాళ్ళు పోయటం అయిపోయాక మగవారు కూడా బిందెలతో నీళ్లు పోయొచ్చు. ఒకరి బిందె ఒకరికి ఇచ్చి పోసుకోవచ్చు, నీళ్లు పోయొచ్చు. వాళ్ళే పోయాలని ఏమీ లేదు. ఈ పెద్దలు ఎవరు ఒక ఐదుగురు వచ్చేళ్ళు ఉంటే ఎవరైనా ఉంటే ఒక ముగ్గురు తీసుకోండి, లేదంటే ఐదారు పోసి మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకుంటారు. ముగ్గురు.
వెనక జరిగితే వాళ్ళు పెడతారు.
హలో హలో అమ్మా, గారికి సంకల్పం చెప్పి పూజ చేయించాం కదా, ఆ పూజ అంతా ఏంటో తెలుసా మీకు? ఇప్పటి వరకు విగ్రహం తయారు చేసిన వాళ్ళు కాళ్ళు పెడతారు, చేతులు పెడతారు, విగ్రహం చెక్కడానికి ఎన్నో ఇబ్బందులు పడి చెక్కుతారు కదా. ఆ దోషాలన్నీ కూడా పోయి అమ్మవారిలోకి సకల కళలు ఆవాహన చేసి అమ్మవారు మీరందరూ కూడా ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత గుడి ముందుకు వెళ్ళి గంట కొట్టి మనసులో మీ కోరిక చెప్పుకుంటే అమ్మవారు మీ కోరిక తీర్చే విధంగా మీరు పూజలు చేయాలి. అందుకోసం మేము సంకల్పం చెప్పి ఉన్నాం. అప్పుడు మీరేం చేయాలంటే మాట్లాడకుండా నిశ్శబ్దంగా అమ్మవారికి జలంతో అభిషేకం చేయాలి. ఈ జలంలో ఉండేటటువంటి శక్తి అంతా కూడా అమ్మవారికి ఆపాదించబడి జలంలో ఉండేటటువంటి శక్తి అమ్మవారిలోకి ఈ రోజు వస్తుంది. రేపు ఉదయం మీ అందరి చేత పాలాభిషేకం చేపిస్తారు. పాలల్లో ఉండేటటువంటి శక్తి అంతా కూడా అమ్మవారిలోకి రేపు వస్తుంది. పాలాభిషేకం తర్వాత అమ్మవారిని వడ్లల్లో పెడతారు. వడ్లల్లో ఉండేటటువంటి శక్తి అంతా కూడా అమ్మవారికి ఆపాదించబడి అప్పుడు మీ కోరికలు తీర్చేటటువంటి శక్తి అమ్మవారికి వస్తుందన్నమాట. మీరందరూ నిశ్శబ్దంగా శ్రీమాత్రే నమః అనుకుంటూ అందరూ మనిషికి ఎన్ని చేతనైతే అన్ని 5, 6, 7, 9, 10, 11 అందరూ ఒక వరుస క్రమంలో నెట్టుకోకుండా కొట్టుకోకుండా వరుస క్రమంలో వచ్చి అమ్మవారికి అభిషేకం చేయండి. ముఖ్యంగా మాట్లాడుకోమాకండి, వరుసగా వరుసగా మాట్లాడుకోమాకండి, వరుస క్రమంలో రండి.
ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమన్యనవతోదైషి నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామతతే నమః. యాతే శివతమో శివం నభోమతే నమః. శివాశరవ్యాయాత
విగ్రహాలు పక్కకన్నా పోయాలి. బిందెలు విగ్రహాలు ఎక్కడికన్నా పోయండి. లైన్లో వచ్చి నిమజ్జనంలో పోయాలి. మగవాళ్ళు లైన్లో నుంచి పెట్టండి. అందరినీ కూడా ఒక పక్కకు వచ్చేసి నీళ్ళు పోసి పక్కకు రావాలి.
యాతే రుద్ర శివాతమోర ఘోరాపాపనాశినీ తయానస్తనుమా సంతమయాకరి సంతాభినాకశే.